జగన్కు ప్రస్టేషన్ పెరిగిపోతోందా? ప్రధాన ప్రతిపక్ష హోదా రాకపోతే జగన్ పొలిటికల్గా వీక్ అయిపోతారా? పవన్ జర్మనీ వ్యాఖ్యలపై జగన్కు చిర్రెత్తుకొచ్చిందా? పవన్ను కార్పొరేటర్కు ఎక్కువగా, ఎమ్మెల్యేకు తక్కువగా అని అనడంలో ఆంతర్యం అదేనా? ఇంతకీ జగన్కు ఏమైంది? ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే టాపిక్పై చర్చ సాగుతోంది. పవన్ కళ్యాణ్పై జగన్ చేసిన వ్యాఖ్యలపై జనసైన్యం ఆగ్రహంతో ఊగిపోతోంది. 153 స్థానాల నుంచి 11 స్థానాలకు పడిపోయినా జగన్లో ఏమాత్రం మార్పు రావడం లేదు. ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా కట్టపెట్టలేకపోయినా పదే పదే ప్రధాన ప్రతిపక్ష హోదాపై మారం చేస్తున్నాడు. 25 మంది ఎంపీలను ఇస్తే రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తానన్న జగన్ పాపం 11 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకొని తనకు ప్రధాన ప్రతిపక్ష హోదా కోసం పోరాటం చేస్తున్నాడు. జగన్ పార్టీకి 39.37% మంది అంటే 1,32,82,000 మంది ఓటు వేసింది వాస్తవమే. కానీ ఆ ఓట్లతో 175 స్థానాల్లో పోటీ చేసి 11 స్థానాల్లో మాత్రమే జగన్ పార్టీ గెలుపొందింది. భారతదేశంలో అధికారాన్ని డిసైడ్ చేసేది ఓట్లు కాదు, సీట్లు అన్న విషయం జగన్ మర్చిపోయినట్టున్నారు. తనకు 40% మంది ఓట్లు వేశారు కాబట్టి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందేనని అడ్డంగా వాదిస్తున్నారు. జగన్ వాదిస్తున్నట్లు సీట్లు కాకుండా ఓట్లతో అధికారం కావాలంటే జర్మనీకి వెళ్లాలని పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా చెప్పారు. జర్మనీలో ఎన్నికల వ్యవస్థకు భారత్లో ఎన్నికల వ్యవస్థకు చాలా తేడా ఉంది. జర్మనీలో ఓట్లను బట్టి ఆ పార్టీకి సీట్లు కేటాయిస్తారు. ఇప్పుడు జగన్ కూడా అదే అడుగుతున్నారు. అందుకే పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా ఓట్ల ప్రకారం ప్రధాన ప్రతిపక్షం కావాలంటే జర్మనీకి వెళ్లండని సమాధానం చెప్పారు. పవన్ వ్యాఖ్యలు జగన్కు ఫ్రస్ట్రేషన్లో పడేసినట్లయింది. అందుకే ఇవాళ మీడియా ముందు తన ఆక్రోశాన్ని వెలగక్కారు. పవన్ కార్పొరేటర్కు ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ అంటూ వ్యాఖ్యలు చేశారు. పోటీ చేసిన 2 స్థానాల్లో ఓడిపోయి గెలిచిన ఒక్క ఎమ్మెల్యేను జగన్ లాగేసుకుంటే 5 ఏళ్ల పాటు అవమానాలు పడి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని జగన్ను అధాపాతాళానికి తొక్కేస్తానని సవాల్ చేసి మరీ 100% స్ట్రైక్ రేట్తో విజయం సాధించారు. పవన్ కళ్యాణ్ పొలిటికల్గా జీరో నుంచి హీరో అయితే జగన్ మాత్రం పవన్ చెప్పినట్టు అధాపాతాళానికి పడిపోయారు. పవన్ కళ్యాణ్కు పాలన అనుభవం లేకపోయినా గొప్ప పరిపాలనా దక్షుడిగా పేరు తెచ్చుకున్నాడు. తాను చేపట్టిన శాఖలకు సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నాడు. ఒకేసారి గ్రామసభలు పెట్టి రికార్డు సాధించాడు. గ్రామీణ ప్రాంతాలను అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు.
ఏజెన్సీ ప్రాంతాల్లో ఏ నాయకుడు పట్టించుకోకపోయినా పవన్ పర్యటించి మరీ సమస్యలకు పరిష్కారం చూపించారు. ప్రతి శాఖపై సమగ్రంగా సమీక్షించి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఉత్సవ విగ్రహాలుగా మారిన సర్పంచ్లకు నిధులు, విధులు కట్టబెట్టారు. మరి అలాంటి వ్యక్తిని పట్టుకుని జగన్ చేసిన వ్యాఖ్యల పట్ల ప్రజలంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిన్న మొన్నటి వరకు పవన్ జోలికి రాని జగన్మోహన్ రెడ్డి నేరుగా సెటైర్లు వేయడం పట్ల జన సైనికులు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బటన్ల ముఖ్యమంత్రిగా, పరదాల ముఖ్యమంత్రిగా, వర్క్ ఫ్రం హోం ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్ తమ నాయకుడిని అంటే ఊరుకునేది లేదనంటున్నారు.